నమస్తే అండి, నేను Rajak. భారత ప్రజలకు సిగ్గులేదా? భారత క్రికెటర్లకు సిగ్గులేదా? బీసీసీఐ బోర్డుకి సిగ్గులేదా? ఇది చాలా మంది మాట్లాడుతున్నటువంటి మాట. ఎందుకంటే ఈ రోజున భారతదేశం పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుందన్నమాట. ఈ మ్యాచ్ భారత్ మొత్తం బాయ్కాట్ చేయాల్సింది పోయి, భారత క్రికెటర్లంతా కూడా ఆడకుండా ఉండాల్సింది పోయి, భారత క్రికెట్ బోర్డు బీసీసీఐ ఆడించకుండా ఉండాల్సింది పోయి, ఏ విధంగా పాకిస్తాన్తో భారత్ ఈ రోజున మ్యాచ్ ఆడుతుంది అని చెప్పేసి చాలా మంది నిలదీయడం జరుగుతుంది. పెహల్గామ్ ఉగ్రదాడిలో మన దేశానికి సంబంధించిన ప్రజల్ని అతి క్రూరంగా కిరాతకంగా వాళ్ళు చంపితే, పాకిస్తాన్ ఉగ్రమూక చంపితే, మన భారతదేశం వాళ్ళ మీద అటాక్ చేస్తే, యుద్ధం కూడా జరిగితే, ఆ తర్వాత ద్వైపాక్షిక ఒప్పందాలు కావచ్చు, సంబంధాలు కావచ్చు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కావచ్చు, వ్యాపారాలన్నీ కూడా భారత్ మొత్తాన్ని కూడా పాకిస్తాన్తో రద్దు చేసేస్తే, ఈ రోజున ఏ విధంగా భారత క్రికెటర్లు పాకిస్తాన్తో క్రికెట్ ఆడుతున్నారు అని చెప్పేసి భారత ప్రజానీకం అయితే ఆగ్రహావేశాలతో మాట్లాడడం అయితే జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూడాలి? రెండు కోణాల్లో చూడాలన్నట్లుగా తెలుసు. ఇప్పుడు కొంతమంది నిపుణులతో మాట్లాడినప్పుడు అసలు క్రికెట్ ఎందుకు ఆడాలి, ఆడాల్సినంత అవసరం ఉందా అంటే ఒక వర్గం ఉంది అని చెప్తుంది. ఇంకొక వర్గం ఏం చెప్తుందంటే అసలు క్రికెట్ ఆడకూడదు, అసలు పాకిస్తాన్ అనే దేశంతోనే మనం ఏమీ చేయకూడదు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు క్రికెట్ ఆడకపోతే ఏం జరుగుతుంది అవుతుంది అంటే పాకిస్తాన్ గెలిచేసినట్లుగా డిక్లేర్ చేస్తుంది ఐసీసీ, ఇంటర్నేషనల్ క్రికెట్ బోర్డు ఏదైతే ఉంటుందో, ఐసీసీ ఏదైతే ఉందో, వాళ్ళు ఏం చేస్తారంటే భారత్ వాళ్ళతో మ్యాచ్ ఆడకపోతే కనుక పాకిస్తాన్తో, పాకిస్తానే ఈ మ్యాచ్లో గెలిచింది అన్నట్లుగా కప్పు వాళ్ళ చేతిలో పెడతారు. ఈ రోజున లీగ్ మ్యాచెస్ కాబట్టి ఓకే, ఏ ఇబ్బంది లేదు, మనం బాయ్కాట్ చేసేస్తాం. కానీ రేపొద్దున సెమీఫైనల్లో కావచ్చు, ఫైనల్స్లో కావచ్చు, పాకిస్తాన్కి ఇండియా పడినప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో అర్థమవుతుంది కదా, కొంతమంది వర్షన్ ఏంటంటే మన దేశం కంటే ఏది ఎక్కువ కాదు, మన ప్రజల కంటే ఏది ఎక్కువ కాదు, మన రక్తం కంటే ఏది ఎక్కువ కాదు. కానీ మనం పూర్తి స్థాయిలో పాకిస్తాన్కి ఈ రోజున ఆర్థికంగా కూడా దెబ్బ కొట్టాలంటే ఈ మ్యాచ్ మనం ఆడకపోతే కనుక ఆ దేశ ప్రజలు కూడా చూడరు, దాంతో ఆర్థికంగా కూడా దెబ్బ పడుతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్న నేపథ్యంలో ఇంకొక వర్గం ఏం చెప్తుందంటే మ్యాచ్ ఆడకపోతే కనుక ర్యాంకింగ్స్ తగ్గిపోతే అని ఒక వర్గం, ఒకవేళ మ్యాచ్ ఆడకపోతే కనుక కంప్లీట్గా దీన్ని తీసుకెళ్లి పాకిస్తాన్ చేతిలో పెట్టేసినట్టే కప్పు తీసుకెళ్లి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఇప్పటికే మన మీద సవాళ్ళు చేస్తూ ఉన్నారు, మేము మిమ్మల్ని ఓడిచ్చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి. సో తీసుకెళ్లి అప్పనంగా వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళకు ఒక విజయాన్ని అందించినట్లే అవుతుందని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. మరి దీన్ని రెండు వర్షన్ల ప్రకారం చూస్తే మాత్రం రెండు వైపులా న్యాయం ఉంటది. కానీ ఈ రోజున భారత్ ఏం చేస్తుంది? భారత ప్రజలు నిజంగా భారత ప్రజానీకానికి హ్యాట్స్ ఆఫ్ చెప్ప. ఈ పాకిస్తాన్ దేశంలో జరిగేటటువంటి మ్యాచ్లన్నింటినీ కూడా భారత్ ఇప్పటికే రద్దు చేస్తుంది. ఈ అరబ్ కంట్రీస్ లో మ్యూచువల్ మ్యాచ్లు ఉంటే అక్కడ ఆడడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈరోజు భారత్ ఏం చెప్తుందంటే మేము కంప్లీట్ గా ఇన్విజిబుల్ బాయ్కాట్ చేస్తున్నాం. అంటే భారత ప్రజానీకం ఎవరో కూడా ఈ మ్యాచ్కి సంబంధించి టికెట్లు కొనలేదు. ఎప్పుడు కూడా హాట్ కేకులు అమ్మడేటటువంటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ టికెట్లు మొట్టమొదటిసారి అయిపోయాయి. ఎవరు కూడా కొనడానికి ఇష్టపడలేదు, పాకిస్తాన్తో మ్యాచ్ చూడడానికి ఇష్టపడలేదు. ఇక ఆ తర్వాత భారత్ బీసీసీఐ చెప్తున్న విషయం ఏంటంటే బీసీసీఐకి సంబంధించినటువంటి ఏ వ్యక్తులు కూడా ఈ మ్యాచ్ చూడటానికి కానీ లేదంటే ఇంకేదైనా చేయడానికి కానీ అక్కడికి వెళ్ళినటువంటి ప్రసక్తే లేదు.
ఇది కేవలం చెప్తుంది ఏంటంటే ఇండియా మ్యాచ్ ఇప్పుడు ఎందుకు ఆడుతుందంటే రేపటి రోజున సెమీస్లోనో ఫైనల్స్లోనో పాకిస్తాన్తో మ్యాచ్ పడితే ఆ రోజు కూడా మనం సైలెంట్గా ఉంటే కనుక, అంటే మనం ఆడకపోతే కనుక ఆ కప్పు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేస్తారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈ మ్యాచ్ ని కేవలం ఇండియా ఆడించడానికి కారణం ఏంటంటే, నెంబర్ 1 ర్యాంకింగ్స్ కూడా పక్కన పెడితే కప్పు వాళ్ళ చేతిలోకి ఉచ్చి ఉట్టుపునానికి వెళ్ళకూడదు. ఐసీసీ రూల్స్ ప్రకారం మ్యాచ్ ఆడకపోతే వాళ్ళ చేతికి పోతుంది కాబట్టి సో అది మేము అడ్డుకుంటున్నాం. ఐసీసీ ఏసీసీ నిబంధనల మేరకే టీమిండియా ఈ మ్యాచ్ ఆడుతుందని చెప్పేసి బీసీసీఐ చెప్తుంది. కాబట్టి ఇది అన్నమాట సంగతి. దీని ద్వారా పాకిస్తాన్ అయితే ఆర్థికంగా కొంత సంపాదించుకుంటది. ఇండియా మ్యాచ్ ఆడుతుందంటే కనుక ప్రపంచ దేశాల్లో కూడా క్రేజ్ ఉంటుంది, వ్యూవర్షిప్ ఉంటుంది కాబట్టి దాని మీద సంపాదన సంపాదించుకుంటుంది. బట్ ఇండియా క్రికెటర్లకి సిగ్గు లేదంటే ఇండియన్ క్రికెటర్లని బీసీసీఐ ఆడమంటే ఆడాలి, పాడమంటే పాడాలి, లేదంటే వాళ్ళకి రోగం నొప్పి వస్తే కనుక పక్కకు తప్పుకోవాలి. ఈ రోజున ఎవరైనా గ్రౌండ్లో వాళ్ళ ప్రేమ అభిమానాల్ని పాకిస్తాన్ క్రికెటర్ మీద చూపిస్తే కనుక భారత ప్రజలు చాలా గట్టిగా గుర్తుపెట్టు. సో ఇదన్నమాట పరిస్థితి. పెహల్గా ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో అన్ని బంధాలు, అన్ని సత్సంబంధాలు అన్నింటినీ కూడా తెగదెంపులు చేసుకుంది భారత్. చివరాఖరికి మన ఫ్లైట్లు అక్కడికి వెళ్ళడం కానీ, వాళ్ళ ఫ్లైట్లు మన దేశంలో రావడం కానీ, చివరాఖరికి మన దేశం నుంచి వెళ్ళేటువంటి టమాటాలు కావచ్చు, గోధుమలు కావచ్చు, రైస్ కావచ్చు, వీటన్నిటి కూడా నిలిపేశారు. అదేవిధంగా మన నీళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా జమ్మూ కాశ్మీర్ నుంచి వెళ్ళేటటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీటికి కూడా మధ్యలో బ్యారేజీలు కడుతున్నారు, అడ్డుకట్టలు కడుతున్నారు. సో రాబో రోజుల్లో పాకిస్తాన్కి నీటి చుక్కని కూడా ఇవ్వకూడదు అనేది భారత్ యొక్క వ్యూహం. వాటర్ బాంబు కూడా మొన్న వేసిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి ఇది 2 వర్షన్లో ఉంటుంది అన్నమాట. ఒకటేంటంటే వాళ్ళ చేతిలో మ్యాచ్ ఆడకపోతే కానీ గుట్టిపుణ్యానికి కప్పు పెట్టాలి. వాళ్ళు లీగ్ మ్యాచెస్లో ఉన్నప్పుడు వాళ్ళ ర్యాంకింగ్స్ పెరుగుతూ ఉంటాయి. సో దాన్ని కంట్రోల్ చేయాలంటే వాళ్ళు ఓడించాలంటే మ్యాచ్ ఆడాలి, అందుకోసం మ్యాచ్ ఆడాలి అనేది ఈరోజు బీసీసీఐ చెప్తున్నటువంటి మాట. సో క్రికెటర్స్ అంటారా బీసీసీఐ చెప్పినట్టు చేయాలి, వాళ్ళు ఆడమంటే ఆడాలి, పాడమంటే పాడాలి కాబట్టి వాళ్ళు ఆడతారు, ఆడమన్న వాళ్ళని. అది సంగతి, వాళ్ళ కాంట్రాక్ట్స్ ఉంటాయి కాబట్టి. ఇక భారతీయులకు సిగ్గు లేదా, ఇది దీని ఏ భారతీయుడు ఎంకరేజ్ చేయట్లేదు ఈ మ్యాచ్. ఎంకరేజ్ చేసే వాళ్ళు అయితే కనుక హార్ట్ కేక్లు అమ్ముడాయి. కాబట్టి ఎవరైతే భారత్ పాకిస్తాన్ మ్యాచ్కి సంబంధించి ఇప్పుడున్నటువంటి ఈ మ్యాచ్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతి ఇవ్వాలి కదా, కేంద్ర ప్రభుత్వం అన్నింటిని రద్దు చేసుకున్నప్పుడు ఇది కూడా క్రికెట్ కూడా మేము రద్దు చేసుకుంటామని చెప్పినారు. అయినప్పటికీ కూడా ఇది జరుగుతుందంటే ఇప్పుడు బీజేపీ పార్టీ మీద, ప్రభుత్వం మీద ఒక నింద పడుతుంది. దీన్ని వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత, సామాన్య ప్రజలకు అర్థమయ్యేది చెప్పాల్సిన బాధ్యత ఇప్పుడు వీళ్ళ మీద ఉంది. మరి నేనైతే చెప్తున్నా, మొదటి నుంచి ఒకటే చెప్తున్నా, ఈ మ్యాచ్ జరగాలంటే లెక్క ప్రకారం జరగకూడదు. బట్ ఇది జరగకపోతే వాళ్ళ లీగ్లో ర్యాంకింగ్స్లో పాకిస్తాన్ ముందుకు వెళ్ళిపోద్ది. రేపొద్దున సెమీస్కో ఫైనల్స్కి వెళ్ళినప్పుడు ఇండియా పాకిస్తాన్ పడితే కనుక అక్కడ మనం ఆడకపోతే కనుక కప్పు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో ఉంటుంది. దాంతో వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే భారత్ మా చేతుల్లో ఓడిపోయింది, మేము భారతదేశాన్ని ఓడిచ్చేసామని చెప్పేసి ఒక రకమైన విష ప్రచారం చేసుకుంటూ ఉంటారు. దిక్కుమాలిన ఎదవలో 10 ఎయిర్ బేస్లు కొట్టేసాం, వచ్చిన ఫ్లైట్లు వచ్చినట్టు వెనక్కి తన్నాం. మన S-400 కావచ్చు, బ్రహ్మోస్ క్షిపణి ఏ విధంగా వెళ్ళి కొట్టిందో మీ అందరికీ కూడా తెలుసు. ఇంత రాద్ధాంతం చేసి, ఇంత రచ్చ చేసి వాళ్ళ ఎయిర్ బేస్లు మొత్తం లేపేసి కొన్ని వందల కోట్లు నష్టం చేకూరిస్తే ఆ దేశానికి సంబంధించినటువంటి పాకిస్తాన్ క్రికెటర్ షహీద్ అఫ్రీది భారత్ మీద వార్ విన్ అయినట్లుగా యుద్ధం గెలిచినట్లుగా సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ఇదే పాకిస్తాన్కి సంబంధించినటువంటి మీడియా సెలబ్రేషన్ చేసుకుంది. చేసుకుంటే గీసుకుంటే ఇండియా చేయాలా? ఎందుకు? వాళ్ళ యొక్క వెపన్ ఒక్కటి కూడా, వాళ్ళ యొక్క మిసైల్ ఒక్కటి కూడా భారతదేశంలో పడకుండా చేసినందుకు ఒకటి చేసుకోవాలి. వాళ్ళకు ఉన్నటువంటి 10 ఎయిర్ బేస్ని లేపేసినందుకు చేసుకోవాలి. తర్వాత ఆ దేశంలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ మోకలందరినీ లేపేసినందుకు సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ మనం ఎవడం సెలబ్రేట్ పెద్దగా చేసుకోలేదు. వాళ్ళ న్యూక్లియర్ బేస్ని కూడా లేపినందుకు సెలబ్రేట్ చేసుకోవాలి ఇండియా. కానీ వింత ఏంటంటే పాకిస్తాన్ మోక ఇవన్నీ పోగొట్టుకుని కూడా వాళ్ళు గెలిచినట్టుగా ఇండియా మీద సెలబ్రేట్ చేసుకున్నారు. చెప్పా కదా, షాహిద్ అఫ్రీది ఏకంగా అయితే ఒక కార్ మీద అనుకుంటా ఒక జీప్ మీద ఎక్కేసి అందరికి అభివాదం చేస్తూ మేము ఇండియాతో యుద్ధం గెలిచినామని చెప్పేసి ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి. అంత దిక్కుమల్ల లో మెంటాలిటీ కలిగినటువంటి దేశం అది. కాబట్టి రేపటి రోజున ఈ ఏదైతే క్రికెట్ మ్యాచ్ ఉందో దీంట్లో మనం ఆడకపోతే కనుక కప్పు తీసుకెళ్ళి లోన్ పెట్టుకొని భారత్ మా చేతిలో ఓడిపోయింది, మేము భారత్ని చెత్త చెత్తగా చిత్తు చిత్తుగా ఓడిచ్చేస్తామని చెప్పేసి ఒక రకమైన ప్రచారం చేసుకుంటాం. అందుకోసం అని చెప్పేసి ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్కి బీసీసీఐ అఫీషియల్స్ కావచ్చు ఎవరు కూడా వెళ్ళడం లేదు. అదేవిధంగా ప్రజలు కూడా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కేవలం ర్యాంకింగ్స్ కోసం ఆ దిక్కుమాల దేశం చేతిలో కప్పు పెట్టడం ఇష్టం లేక ఈ రోజున భారత్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది అన్నట్టుగా తెలుసు. సో ఇంకా ఒపీనియన్స్ అంటారా, ఎవరి ఇష్టం వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకు భారత్ ఇలాంటి నిర్ణయం తీసుకుందంటే ఇప్పుడు నేను క్లియర్గా చెప్పినా కదా, అందుకే తీసుకు అది సంగతి.